Hello, hi, welcome to Mani dwaraka Lok channel. ఈ కాయల పేరేంటో తెలుసా? మీకేమన్నా ఐడియా ఉందా? నేను చెప్తాను. పులుపుగా, వగరుగా, మంచి ఆకర్షణీయమైన రంగులో ఉన్నాయి కదా. ఈ కాయల్ని వాక్కాయలు అని అంటారంట. వీటిని కలివేకాయ, ఓగ్గాయ, కలేక్కాయ, సీమ కలివికాయ అని ప్రాంతానికి ఓ పేరుతో పిలుస్తారంట ఈ వాక్కాయని. ఈ వాక్కాయ ప్రస్తావన మన రామాయణంలో కూడా ఉందంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. శ్రీరాముణ్ణి ఆరాధించిన శబరి అందరికీ తెలుసు కదా. శ్రీరాములు వారు స్వయంగా శబరి ఆశ్రమానికి లేదా ఇంటికి వచ్చినప్పుడు ఆమె పెట్టిన పుల్లని ఫలాలలో ఈ వాక్కాయ కూడా ఒకటి. ధూర్జటి మహాకవి శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రచించారు. ఈ శ్రీకాళహస్తి మహత్యంలో వర్ణించిన ఇరవై నాలుగు రకాల మధుర ఫలాలలో వాక్కాయ కూడా ఒకటి. వాక్కాయలు కాసే వాక చెట్టు ఎత్తుగా పొదలాగా పెరుగుతుందంట. అంటే ఒక బుషీ టైప్ అన్నమాట. జనరల్గా ఈ వాక చెట్లు పొలం గట్ల మీద పెంచుతారంట. ఎందుకు? బయోఫెన్సింగ్గా యూస్ చేస్తారు. అంటే పంట పొలాల్లోకి జంతువులు, అడవి జంతువులు ఏవి రాకుండా ప్రొటెక్ట్ చేసుకునేందుకు ఈ వాక చెట్లని బయోఫెన్సింగ్గా యూస్ చేస్తారు. అంతేకాదండోయ్, మనందరికీ తెలుసు కదా, విందు భోజనాల్లో ఫైనల్గా కిళ్ళీ మూమెంట్ ఉంటుంది కదా. ఆ కిళ్ళీకి టూత్ పిక్ మీద ఎర్రని పండు గుచ్చుతారు కదా, అవి కూడా వాక్కాయలేనండి. అంతేకాకుండా కేకులు, సలాడ్స్లో డెకరేటివ్ పర్పస్గా కూడా ఈ వాక్కాయల్ని వాడతారు. ఈ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి కదా, జనరల్గా పిల్లలంతా ఇష్టపడేవి. ఐస్ క్రీమ్స్ పైన, కేకులు, బ్రెడ్ల పైన అద్దేటటువంటి టూటీ ఫ్రూటీలు కూడా ఈ వాక్కాయలతోనే తయారు చేస్తారంట. ఇంకా వంటగది విషయానికి వచ్చినట్లయితే చింతపండుకి బదులుగా, అంటే చింతపండుకు ఆల్టర్నేటివ్గా కూడా వాక్కాయలను వాడతారు. ఎందుకంటే ఇందులో పులుపు ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో ఈ వాక్కాయలతో పప్పు చేస్తారంట, రోటి పచ్చళ్ళు కూడా చేస్తారంట. అంతేకాకుండా ఆవకాయ పచ్చిమిర్చితో వాక్కాయ నిల్వ పచ్చడి కూడా పెట్టుకుంటారంట. ఇన్ని రకాలుగా ఉపయోగపడుతున్న వాక్కాయి ఔషధ గుణాలు కూడా లేకపోలేదండి. పురాతన కాలంలో మూలికా వైద్యంలో కూడా వాక్కాయల్ని వాడారంట. ఇక ఈ వాక్కాయల్లో వైటమిన్ బి, వైటమిన్ సి అలానే ఐరన్ ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తి అంటే రెసిస్టెన్స్ పవర్ని పెంచుతుంది బాడీలో. ఇంకా ఇందులో ఉండే ఫైబర్ అంటే పీచు పదార్థం వల్ల కడుపులో ఉన్న కడుపు ఉబ్బరాన్ని, అజీర్తిని అంటే ఇండైజెషన్ సమస్యల్ని కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ని రెగ్యులేట్ చేయడంలో కూడా వాక్కాయ ఉపయోగపడుతుంది. ఈ వాక్కాయలోని ఉండే విటమిన్స్ వల్ల మన బాడీలో ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్, సెరటోనిన్ అనే హార్మోన్ కూడా ఉత్పత్తి చేస్తుంది. వీటి వల్ల మనకు ఉండేటువంటి స్ట్రెస్ని తగ్గించి తగ్గించి బ్రెయిన్ మెదడు పనితీరుని చురుగ్గా పనిచేసేటట్టు చేస్తుంది. అంతేకాకుండా వాక్కాయలో ఉన్న పోషకాల వల్ల లివర్ని, బ్లడ్ని ప్యూరిఫై కూడా చేస్తుందంట. ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి మన వాక్కాయలో. ఇదండి మన వాక్కాయ స్టోరీ. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you thank you for watching Mani dwaraka Lok channel.
మెడిటేషన్ సిరీస్లో పార్ట్ ఫోర్ త్వరలో రాబోతుంది. Thank you.